అందరికీ మరనాత. ఇప్పుడు మనం చూడబోయే చిత్రం యేసుక్రీస్తు జననం. ఒక అద్భుతమైన చిత్రం. చాలా కాలం క్రితం దావీదు వంశానికి చెందిన యోసేపు అనే వడ్రంగి ఉండేవాడు. అతను దేవుని దయ పొందిన కన్యమరియను వివాహం చేసుకోబోతున్నాడు.
వారు కలిసి జీవించడానికి ముందే మరియ పవిత్రాత్మ ద్వారా గర్భవతి అయ్యింది. ఈ అద్భుత వార్త యోసేపుకు ఆశ్చర్యం మరియు అనుమానం కలిగించింది. అయితే ఒక రాత్రికలలో యోసేపుకి ఒక దేవదూత కనిపించి, మరియను నీవు భార్యగా చేర్చుకోవడానికి భయపడకు, ఆమె గర్భంలో ఉన్న శిశువు పవిత్రాత్మ వలన కలిగింది అని చెప్పింది. ఆమె ఒక కుమారుడిని కంటుంది.
One night, an angel appeared in a dream and said, "Do not be afraid to take Mary as your
నీవు ఆయనకు యేసు అని పేరు పెడతావు, ఎందుకంటే ఆయనే తన ప్రజలను వారి పాపాల నుండి రక్షిస్తాడు.
One night,
ఆ సమయంలో రోమా చక్రవర్తి కైసరు ఔగుస్తు తన సామ్రాజ్యం అంతటా జనాభా లెక్కల కోసం ఆజ్ఞ జారీ చేశాడు. దీనివలన ప్రతి ఒక్కరూ తమ పూర్వీకుల పట్టణాలకు వెళ్లవలసి వచ్చింది. యోసేపు మరియు మరియ కూడా గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బేత్లెహేముకు బయలుదేరారు. బేత్లెహేము చేరుకోవడానికి వారికి సుదీర్ఘమైన కష్టమైన ప్రయాణం ఎదురైంది. మరియ ప్రసవ సమయం కూడా దగ్గరపడింది. యోసేపు మరియు మరియమ్మ తల్లి బేత్లెహేము చేరుకున్నప్పుడు వారికి విశ్రాంతి తీసుకోవడానికి పట్టణంలో ఎక్కడా చోటు దొరకలేదు.
I truly apologize, but we are full tonight.
సత్రాలన్నీ కిటకిటలాడుతున్నాయి. చివరికి ఒక సత్రం యజమాని దయతో వారిని పశువుల పాకలో ఉండటానికి అనుమతించాడు.
You may use the stable if you wish.
ఆ పశువుల పాకలో ఆ రాత్రి లోకరక్షకుడు జన్మించాడు. మరియ తన తొలి కుమారుడిని కన్నది. మరియమ్మ తల్లి ఆ శిశువును పొత్తిగుడ్డలతో చుట్టి పశువులకు గడ్డివేసే తొట్టిలో పడుకోబెట్టింది. అదే సమయంలో బేత్లెహేము శివార్లలో పొలాల్లో కొంతమంది గొర్రెల కాపరులు తమ గొర్రెల మందలను కాపలా కాస్తున్నారు. అకస్మాత్తుగా ప్రభువు దూత ఒకరు వారి ముందు నిలబడగా వారి చుట్టూ ప్రభువు మహిమ ప్రకాశించింది. వారు భయంతో వణికిపోయారు. ఆ దేవదూత, భయపడకండి, ఇదిగో ప్రజలందరికీ గొప్ప సంతోషాన్ని కలిగించే శుభవార్తను మీకు ప్రకటిస్తున్నాను అని చెప్పింది. ఈరోజు దావీదు పట్టణంలో మీకు ఒక రక్షకుడు జన్మించాడు. ఆయనే ప్రభువైన క్రీస్తు. మీరు శిశువును పొత్తిగుడ్డలతో చుట్టి పశువుల తొట్టిలో పడుకోబెట్టి ఉండటం చూస్తారు. ఇదే మీకు గుర్తు. ఆ వెంటనే ఆ దేవదూతతో పాటు పరలోక సైన్యం యొక్క సమూహం దేవుణ్ణి స్తుతిస్తూ కనిపించింది. వారు మహోన్నతమైన స్థలాల్లో దేవునికి మహిమ, భూమి మీద ఆయనకిష్టులైన మనుష్యులకు సమాధానం కలుగునుగాక అని స్తుతించారు. దేవదూతలు పరలోకానికి వెళ్లిపోయిన తరువాత గొర్రెల కాపరులు ఒకరితో ఒకరు, మనం బేత్లెహేముకు వెళ్లి ప్రభువు మనకు తెలియజేసిన ఈ సంఘటనను చూద్దాం అనుకున్నారు.
వారు త్వరగా వెళ్లి మరియను యోసేపును మరియు తొట్టిలో పడుకోబెట్టిన ఆ శిశువును కనుగొన్నారు. గొర్రెల కాపరులు శిశువును చూసిన తరువాత దేవదూత తమతో చెప్పిన మాటలన్నింటినీ ప్రకటించారు. విన్నవారందరూ ఆశ్చర్యపోయారు. ఆ దివ్యమైన రాత్రి ప్రపంచం మొత్తం కోసం ఒక కొత్త శకం మొదలైంది. రక్షకుడు జన్మించారు. ఆమెన్. హల్లెలూయా.